ఓం నమో వెంకటేశాయ. ఈ నెల తొమ్మిదవ తారీఖు శనివారం రోజున అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు జన్మించిన రోజు. ఇందులో విశేషం ఏమిటంటే శ్రావణమాసం, శ్రావణ పౌర్ణమి, శనివారం, శ్రవణ నక్షత్రం ఇలా అన్నీ ఒకే రోజు కలిసి రావడం చాలా అద్భుతం కదా. ఈ రోజు తప్పనిసరిగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించి స్వామివారి కరుణా కటాక్షాలు అందుకుందాం. ఈ రోజు ప్రతి ఒక్కరూ స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తులసిమాలను కూడా సమర్పించండి. లేదా కనీసం తులసి దళాన్ని భక్తితో స్వామికి సమర్పించి ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నామాలను స్మరిస్తూ స్వామివారి దర్శనం చేసుకోండి. స్వామివారి దగ్గరికి వెళ్ళలేకపోయినా కూడా మీరు స్వామివారి దివ్యమంగళ రూపాన్ని తలుచుకొని నేను చెప్పిన ఈ మూడు నామాల్ని స్మరించుకోండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన అఖిలాండకోటి బ్రహ్మాండాన్ని అంతటిని సంరక్షించే మన వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం రోజున స్వామివారిని స్మరించుకుంటూ ఆయన కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని ఆశిస్తూ ఈ వీడియోని మన హిందువులందరికీ షేర్ చేసేలా చూడండి. మన వలన పది మంది స్వామివారి దర్శనం చేసుకున్న, భగవన్నామ స్మరణ చేసిన వారి చేసే పుణ్యంలో కొంత భాగం మన ఖాతాలో పడుతుంది కదా.